Hi guys, welcome to our channel. ఈరోజు మనం chicken gravy curry ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ఈ chicken gravy curry రాగి సంగటి, పరోటా, చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ curry ఎక్కువ స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఈ కర్రీని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి ఆనియన్స్ని కలుపుకొని ఉల్లిపాయలకి సరిపడా లైట్గా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా మగ్గి, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మూత వేసుకొని పెట్టుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మీకు ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చి ఉల్లిపాయలన్నీ మగ్గుతాయి అన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం హాఫ్ కేజీ chicken తీసుకున్నాం కదా, ఆ చికెన్ని 2-3 సార్లు పసుపు వేసుకొని క్లీన్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం ఆనియన్స్ గ్రేవీ మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముక్కలకి సరిపడా కల్లుప్పుని యాడ్ చేసుకుందాం. ఇది పులుసు curry కాబట్టి సాల్ట్ కాకుండా కల్లుప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పు ఇంకా టేస్టీ వస్తుంది. కల్లుప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు మూత వేసుకొని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ ద్వారా గ్రేవీ మొత్తం ఈ విధంగా వస్తుంది. వాటర్ ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత వేసుకొని పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. నాకు 2 స్పూన్స్ కారం పట్టింది, ఎందుకంటే ఇది మనం స్పైసీగా చేసుకుంటున్నాం కాబట్టి దీనికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి మరియు 2 స్పూన్స్ chicken masala యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత వేసుకోవాలి. ఈలోపు పక్కన మనం పచ్చి కొబ్బరి, కాజు మరియు ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న ఆ గ్రేవీని ఈ curry మూత ఓపెన్ చేసి కర్రీలో వేసుకోవాలి.
ఈ గ్రేవీ ద్వారా ఈ curry కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. మొత్తం ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ మిక్సీలో ఇంకొంచెం వాటర్ పోసి ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇంతకంటే ఎక్కువ మనం వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. ఓన్లీ ఆ మిక్సీలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే పోసున్నాం కదా, ఆ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తాం. ఇలా చేసుకోవడం ద్వారా chicken gravy అనేది చాలా చిక్కగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కరెక్ట్గా ఒక 2 నిమిషాలు ఉడికించి పక్కకు తీసుకోవడమే. స్పైసీ చికెన్ గ్రేవీ కర్రీ తయారైంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.